హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అర్జున్ ఎపిసోడ్ నెంబర్ 18. బాధతో బరువెక్కిన మనసుతో సమయ వైపు జాలిగా చూశాడు. ఆంటీ, కాసేపు సమయాన్ని గదిలోకి తీసుకుని వెళ్ళండి. తనకు నచ్చ చెప్పి ఏదో ఒకలా ఊరుకోబెట్టండి, జాగ్రత్తగా చూసుకోండి అన్న అర్జున్ మాటలకు సరే బాబు, నేను చూసుకుంటాను అన్న రాధిక నెమ్మదిగా సమయాన్ని ఊరుకోబెట్టి గదిలోకి తీసుకుని వెళ్ళింది. చామంతి అందరికీ ఏమైనా తినేందుకు సిద్ధం చేయి అని చెప్పిన అర్జున్ ఆద్యను కలిసేందుకు కిచెన్ వైపు వెళ్ళాడు. దూరం నుండే అర్జున్ రాక గమనించిన ఆద్య కిచెన్ నుండి బయటకు వచ్చి కనీసం అర్జున్ వైపు కన్నెత్తి కూడా చూడకుండా తిన్నగా సమయం ఉండే గదికి వెళ్ళిపోయింది. ఆద్య ప్రవర్తన చూసి అంత బాధలో కూడా నవ్వకుండా ఉండలేకపోయాడు అర్జున్. నిమిషాలు గంటల్లా, రోజులు సంవత్సరాల్లా మారినా కూడా నీలో మార్పు రాలేదు ఆద్య. నీ ఆలోచనలో, వ్యక్తిత్వంలో, అలాగే నీ పనుల్లో కొంచెం కూడా మార్పు రాలేదు అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. అంకుల్, మీరు లోపలికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోండి, నేను చిన్న పని ఉంది చూసుకుని అరగంటలో వచ్చేస్తాను అన్న అర్జున్ మాటలకు, ఇప్పుడెక్కడికి వెళ్తున్నావు అర్జున్? ఏదో నీ మాటలతో కాస్త కన్విన్స్ అయి తన తల్లిని దగ్గరికి తీసుకుంది సమయ. కానీ సమయ గురించి నీకు తెలియదు, తను ఒకటి నమ్మితే అదే నిజం అనుకుంటుంది. కాబట్టి నాకు టెన్షన్గా ఉంది బాబు అన్నారు మనోజ్. అదేం లేదు అంకుల్, తను బాధలో ఉంది కాబట్టి నమ్మలేకపోయింది. నేను చూసుకుంటాను కదా, మీరు నిశ్చింతగా ఉండండి. అలాగే సుహాన్ బాడీ ఇంటికి వచ్చిన తరువాత జరగాల్సిన ఫార్మాలిటీస్ గురించి కూడా మీరేం టెన్షన్ పడిన అవసరం లేదు, నేను అన్నీ మేనేజ్ చేస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. తనకు తెలిసిన ఒక ఫ్రెండ్కి కాల్ చేసి సుహాన్ బాడీ వచ్చిన తరువాత జరగవలసిన కార్యక్రమాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయమని చెప్పాడు అర్జున్. అసలు సుహాన్ మరణానికి కారణమేంటో తెలుసుకోవాలన్న ఆరాటంతో మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాడు. అప్పటికే అక్కడ పంచనామా పూర్తయి రిపోర్టు వచ్చింది. రిపోర్టుల ప్రకారం అది ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్ అని, గత కొద్ది రోజులుగా తన బాడీలో ఫామ్ అయిన ఫంగస్ పెరగటం వల్ల వైరస్గా మారి తను చనిపోయినట్లున్న రిపోర్ట్స్ని చూసి తల పట్టుకున్నాడు అర్జున్. అర్జున్, ఏమైందిరా? రిపోర్ట్స్లో కారణం ఏమైనా తెలిసిందా అని ఆసక్తిగా అడిగాడు అజయ్. లేదు అజయ్, ఇది ఒక ఇమ్యూనోబ్లాడా అనే డిసీజ్గా చెప్పారు. యాక్చువల్గా అయితే ఈ డిసీజ్ ఒకప్పట్లో ఆఫ్రికన్ కంట్రీస్ని భయపెట్టింది. కానీ వందల సంవత్సరాలుగా ఆ వ్యాధి గురించి అందరూ మర్చిపోయారు. మళ్ళీ ఇప్పుడు ఈ వ్యాధి రావడమేంటో అంత అయోమయంగా ఉంది అన్నాడు అర్జున్. ప్రపంచం మారిపోతోంది కదా అర్జున్, పాతవి సరికొత్తగా వస్తున్నాయి. కాబట్టి మనం ఏం చేయగలం? మనిషిని పోగొట్టుకున్న తరువాత బాధపడడం తప్ప ఏమీ చేయలేం కదరా. ముందు సుహాన్ బాడీ తీసుకువెళ్ళాలి అన్నాడు అజయ్. లేదు అజయ్, నేను ఇప్పుడు రావటం లేదు. సుహాన్ బాడీని ఇంటికి తీసుకుని వెళ్ళండి. అక్కడ ఆల్రెడీ ఐస్ బాక్స్ చెప్పాను, దాంట్లో పెట్టి చూడటానికి వచ్చే వాళ్ళకి చూపించండి. ఒక అరగంటలో నేను వస్తాను. తరువాత జరగాల్సిన కార్యక్రమాలన్నీ పద్ధతిగానే జరిపిద్దాం.
అంటున్న అర్జున్ కళ్ళల్లో కన్నీరు సుడులు తిరుగుతోంది. మాటలు కూడా చాలా నెమ్మదిగా ఆగి ఆగి తన బాధను వ్యక్తపరిచేలా వస్తున్నాయి. ఈ టైంలో ఎక్కడికి అర్జున్? సమయాన్ని కంట్రోల్ చేయాలి కదా, నువ్వుంటే బాగుంటుందేమో అన్న అజయ్తో, ఒక ఎమర్జెన్సీ వర్క్ ఉందిరా, దేవయాని హాస్పిటల్కి వెళ్ళాలి అన్న అర్జున్ ఆలోచన మొత్తం అక్కడికి వచ్చిన కేసు కూడా లవ్లీ సుహాన్ లాంటిదేనా, లేకపోతే దేవయాని హాస్పిటల్లో చనిపోయిన వ్యక్తి వేరే విధంగా చనిపోయాడా అనేది తెలుసుకోవాలి అన్న ఆరాటం. అందుకే ఎలా అయినా విషయం తెలుసుకోవడానికి వెళ్ళాలి అనుకున్నాడు. అన్నట్టు ఈ విషయం మీడియాకి ఏమైనా చెప్పారా అన్న అర్జున్తో, తెలియదురా, మీడియాకి ఇంకేం చెప్పినట్లుగా లేరు. యాక్చువల్గా అయితే చరణ్ సార్ ఈ విషయం కాన్ఫిడెన్షియల్గా ఉంచమన్నారు సో అని అజయ్ చెబుతున్నంతలో అక్కడకు చరణ్ వచ్చాడు. చరణ్ని అలా చూస్తూనే అజయ్ మౌనంగా అయిపోయి తరువాత అర్జున్ ఇతనే మా ఎండి చరణ్ సార్ అని పరిచయం చేశాడు. ఇతను సుహాన్కి ప్రాణ స్నేహితుడు, డాక్టర్ అర్జున్ అని చెప్పాడు అజయ్ చరణ్తో. డాక్టర్ అర్జున్ అని వింటూనే ఒక్కసారిగా గుండె జల్లుమంది చరణ్కి. ఏదో తెలియని కంగారు వచ్చింది. కానీ అది బయటకు కనబడనివ్వకుండా కాస్త గంభీరంగా స్టిఫ్గా నిల్చుని అజయ్ వైపు కాస్త కోపంగా చూస్తూ, glad to meet you mister Arjun, Mrs Suhan ఎలా ఉన్నారు అని కాస్త రఫ్ వాయిస్లో అడిగాడు చరణ్. నిజానికి లోపల చరణ్ని కుదిపేసే అంత కంగారుంది. కానీ చరణ్ ముఖ కవలికలు అబ్జర్వ్ చేయలేదు అర్జున్ సరిగ్గా, కాబట్టి తనకు అసలు విషయం తెలియలేదు. హలో చరణ్ గారు, సమయ బాగానే ఉంది, కానీ సుహాన్ లేని లోటు తనలో క్లియర్గా తెలుస్తోంది, తట్టుకోలేకపోతుంది. బట్ హోప్ తను త్వరలోనే కోలుకుంటుంది అన్నాడు అర్జున్. సరే అర్జున్, మీరెక్కడికో వెళ్ళే తొందరలో ఉన్నట్టున్నారు, మనం మళ్ళీ మీట్ అవుదాం అని చరణ్ అనడంతో, thank you for understanding sir, ఒక చిన్న పని ఉంది, నేను బయలుదేరుతాను. అజయ్ నువ్వు నేను చెప్పినట్టుగా చెయ్యి అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ వెళ్ళిన తరువాత అజయ్ వైపు కారాలు మిరియాలు నూరుతున్నట్లుగా కోపంగా చూశాడు చరణ్. అసలేం చెప్పాలనుకుంటున్నావు అజయ్? నేను రావడం కాస్త ఆలస్యం అయ్యుంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలా? అసలు ఎందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి? ఇది సాధారణంగా జరిగిందే కదా, తన ఆరోగ్యం బాలేక జరిగింది కదా అని ఊరికినే రైజ్ అవుతూ మాట్లాడుతున్న చరణ్ వైపు ఆశ్చర్యంగా చూశాడు అజయ్. అసలు ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంలో తప్పేముంది సార్? అయినా నేనేమీ కంప్లైంట్ ఇవ్వమని చెప్పలేదే. తను అడిగాడు, నేను వివరం చెప్తున్నాను, మీరెందుకు అనవసరంగా సీరియస్ అవుతున్నారు అంటూ కాస్త అనుమానంగా అడిగాడు అజయ్.
ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ అంటే మన కంపెనీ గురించి, మన కంపెనీ పరువు గురించి ఏమవ్వాలో ఆలోచించవలసిన అవసరం లేదా అని బుకాయించాడు చరణ్. ఇంతలో సిస్టర్ వచ్చి, సార్ మిమ్మల్ని డాక్టర్ గారు రమ్మంటున్నారు అని చెప్పడంతో అజయ్ లోపలికి వెళ్ళాడు. కాస్త టెన్షన్గా ఉన్న చరణ్ దగ్గరికి అక్కడే ఉన్న సుమిత్ వచ్చి, అసలు ఏం చేస్తున్నారు సార్? సుహాన్ విషయంలో మాత్రం మీ పద్ధతి నాకు ఎందుకో నచ్చడం లేదు సార్. తన మరణం సాధారణంగా అయినా కాకపోయినా నాకెందుకో అనుమానంగానే ఉంది. ఒకవేళ మీరు ఈ విషయంలో ఏమైనా ఇన్వాల్వ్ అయి ఉంటే మాత్రం ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంతకంటే మీ దగ్గర పనిచేసే ఒక ఎంప్లాయీగా నేనేం చెప్పలేను అని బాధగా వెళ్ళిపోయాడు సుమిత్. సుహాన్ బాడీ ఇంటికి తీసుకుని రావటం, జరగాల్సిన కార్యక్రమాలన్నీ యథావిధిగా జరగడం అన్నీ ఒకదాని వెంట ఒకటిగా జరిగిపోయాయి. సమయకు మాత్రం అన్నీ కళ్ళ ముందే జరుగుతున్న ఇదంతా ఒక కలలాగానే ఉంది. నిజంగానే ఇదంతా కల అయ్యి సుహాన్ మళ్ళీ ప్రాణాలతో వస్తే బాగుండు అని తన మనసు పదే పదే కోరుకుంటోంది. కానీ కరిగిపోయిన కాలాన్ని, చెదిరిపోయిన ఆశలను వెనక్కి తీసుకురావడం ఎవ్వరి వల్ల సాధ్యం కాదు. అందుకే మౌనంగా తన బాధను దిగమింగుకుంటూ సుహాన్ ఇక లేడు, ఇకపై రాడు అనే విషయాన్ని జీర్ణించుకోవడానికి ప్రయత్నిస్తోంది సమయ. ఎప్పుడు నవ్వుతూ తుళ్ళుతూ ఉండే సమయ ఒక్కసారిగా ప్రాణం లేని జీవంలో మారిపోతే చూస్తున్న ప్రతి ఒక్కరికి గుండెల్లో బాధ ఎక్కువవుతోంది. కానీ తను ఇప్పుడు మామూలు పరిస్థితికి రావడానికి కొంత సమయం అవసరం కాబట్టి దానికి తగ్గట్టుగానే అందరూ మౌనంగా ఊరుకుంటున్నారు. ఆద్య సమయ కాస్త మానసికంగా కోలుకునే వరకు తన దగ్గరే ఉండడానికి నిర్ణయించుకుంది. అందుకే అక్కడే ఉంటూ అనుక్షణం సమయాన్ని కంటికి రెప్పలా చూసుకుంటోంది. చామంతి కూడా సమయాన్ని విడిచిపెట్టి వెళ్లేందుకు ఇష్టపడలేదు. సమయ తినటానికి, తాగటానికి నచ్చినా నచ్చకపోయినా టైం టు టైం తనకు ఏదో ఒకటి చేసి ఇస్తూ బలవంత పెడుతూ తన ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుంటోంది చామంతి. అలా బాధలోనే 2 రోజులు గడిచిపోయింది. జరిగిన విషయం గురించి మళ్ళీ ఎవ్వరి మధ్య మాటలే రావటం లేదు. అంతా చాలా క్యాజువల్గా ఎవరికి వారుగా తమ పని చూసుకుంటున్నారు. కానీ సమయ తన తల్లిదండ్రులతో మామూలుగా మాట్లాడుతున్నా అంతగా క్లోజ్గా ఉండకపోవటం, బాగా దగ్గరగా మాట్లాడకపోవటం వాళ్లకు అర్థమవుతూనే ఉంది. కానీ కూతురు మనసు నెమ్మదిగా మారుతుంది అన్న ఆలోచనతో, ఆశతోనే మౌనంగా వాళ్ళు కూడా భరిస్తున్నారు.
ఆ రోజు అర్జున్ సమయాను కలిసేందుకు ఇంటికి వచ్చాడు. సమయ తన గదిలో ఉంది అని రాధిక చెప్పడంతో ఆమెతో మాట్లాడేందుకు రూమ్కి వెళ్ళాడు. అంత బాధలో కూడా ఆద్య అర్జున్ ఎవరో తెలియనట్లే ప్రవర్తిస్తోంది తప్ప తనతో మాట్లాడేందుకు కొంచెం కూడా ప్రయత్నించటం లేదు. కావాలని అర్జున్ ఉన్న చోటు నుండి వెళ్ళిపోవటం, వీలైనంత వరకు తనకు కనిపించకుండా దాక్కోవడం గమనిస్తూనే ఉన్నాడు అర్జున్. ఆ రోజు అర్జున్ వచ్చే సమయానికి సమయకు నచ్చచెప్పి జ్యూస్ తాగిస్తోంది ఆద్య. అర్జున్ని చూస్తూనే ఒక్కసారిగా ముఖం పక్కకు తిప్పుకుని గదిలో నుండి బయటకు వెళ్ళిపోయింది. కాసేపు సమయతో మాట్లాడిన అర్జున్ తరువాత ఆద్యను వెతుక్కుంటూ బయటకు వచ్చాడు. కారిడార్లో నిల్చుని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్న ఆద్య పక్కకు వచ్చి నిలబడ్డాడు అర్జున్. అతను వచ్చిన విషయం చూసి మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతున్న ఆద్య చేయి పట్టుకుని, ఆగు ఆద్య, ఎందుకు నన్ను ఏదో శత్రువుని చూసినట్టు చూస్తున్నావు? ఎందుకు నా నుండి తప్పించుకుని తిరుగుతున్నావు? ఎందుకు నన్ను ఫేస్ చేయడానికి కూడా నచ్చటం లేదు అంటూ ఆశ్చర్యంగా అడుగుతున్న అర్జున్ వైపు కళ్ళు పెద్దవి చేసి కోపంగా చూసింది ఆద్య. లుక్ ఆద్య, ఇలా కోపంగా చూడటం, మాట్లాడకుండా వెళ్ళిపోవటం, మొహం తిప్పుకోవడం వంటివి నాకు అస్సలు నచ్చటం లేదు. నీ మనసులో నా గురించి ఏమనుకుంటున్నావో స్ట్రైట్గా చెప్పు. నన్ను ఏమైనా అడగాలి అనుకుంటే సూటిగా అడుగు, అంతేగాన ఇలా దోబూచులెందుకు అన్నాడు అర్జున్ కాస్త అసహనంగా. నా చేయి విడిచిపెట్టు అని కాస్త నిర్లక్ష్యంగా అలాగే హెజిటేటెడ్ ఫేస్తో అంది ఆద్య. ముందు నా ప్రశ్నకి సమాధానం చెప్పు, అప్పుడే విడిచిపెట్టేది అని ఇంకా గట్టిగా బిగించి పట్టుకున్నాడు అర్జున్. నేనెవరికీ సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. మరీ ముఖ్యంగా నీతో మాట్లాడవలసిన అవసరం కూడా నాకు లేదు. అసలు నువ్వెవరు? నీకు నాకు సంబంధం ఏంటి? ముందు నా చేయి విడిచిపెట్టు అని కాస్త గర్జించిన స్వరంతో చేయి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ అంది ఆద్య. వెంటనే ఆ చేతిని గట్టిగా లాగి తన వైపు తీసుకున్నాడు అర్జున్. అనుకోకుండా జరిగిన సంఘటనకి సడన్గా అర్జున్ లాగడంతో ఉన్న ఫలంగా వచ్చి అర్జున్ మీద పడింది ఆద్య. ఒక్కసారిగా కోపం వచ్చి అర్జున్ వైపు తిట్టాలనుకుని చూసింది. కానీ తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ నోరు కూడా మెదపలేక అలానే బొమ్మలా ఉండిపోయింది ఆద్య. ఇద్దరి మధ్య కాసేపు చూపులతోనే మాటలు జరిగాయి. చూసావా ఆద్య, నీ పెదవులు నువ్వు ఎవరు అని నన్ను ప్రశ్నిస్తున్నా నీ కళ్ళు మాత్రం నేను నీకు ఎంత కావలసిన వాడినో చెప్పకనే చెబుతున్నాయి. అయినా నీ ప్రవర్తన నన్ను దూరం పెడుతోంది. నీ గుండె చప్పుడు మాత్రం నాకు చాలా చేరువగానే ఉంది. ఎందుకు ఆద్య ఇంత ఇష్టాన్ని మనసులో ఉంచుకుని నేనెవరో తెలియనట్లే ప్రవర్తిస్తున్నా?
ఎందుకు ఇన్ని రోజులుగా నన్ను దూరం పెడుతూ నువ్వు బాధపడుతూ నన్ను కూడా బాధ పెడుతున్నావు అంటూ సూటిగా అడిగాడు అర్జున్. అప్పటి వరకు అర్జున్ వైపు నుండి చూపు తిప్పుకోలేకపోయిన ఆద్య అతని మాటలతో ఒక్కసారిగా దూరంగా జరిగింది. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ ఆద్యకి మన అర్జున్కి మధ్య సంబంధం ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. మీ నివేదిత ఆదిత్య.